ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజు సుందరకాండ పారాయణ చేస్తే అది శుభంతో. కనీసం కొన్ని శ్లోకాలైనా పారాయణ చేయండి, పట్టాభిషేకం అయినా చేయండి, చేస్తే మంచిది. లేదా దీంట్లో కొన్ని శ్లోకాలు ఉన్నాయి, ఆ శ్లోకాలను పారాయణ చేసుకోవడం ద్వారా మొత్తం సుందరకాండ పారాయణ చేసే ఫలితం లభిస్తుంది. మామూలుగా అయితే ఉగాది నుండి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల్లో కూడా సుందరకాండ పారాయణ చేస్తే ఆ సంవత్సరం అంతా కూడా అన్ని శుభఫలితాలు కలుగుతాయని కలుగుతాయి. ఎవరికైతే వివాహం జరగడం లేదో, ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నారో, క్రీడలో రాణించడం లేదో, అనారోగ్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, శత్రుబాధలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళంతా కూడా సుందరకాండ పారాయణ చేస్తే అధిక శుభఫలితాలు, ఈ బాధల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా అలా చేయలేని వారు కనీసము ఈ సుందరకాండలోని ఈ కొన్ని ఇప్పుడు చెప్పే ఈ శ్లోకాలు ప్రతిరోజు పారాయణ చేసుకోవడం ద్వారా మొత్తం సుందరకాండ పారాయణ చేసిన ఫలితాలు వస్తుంది. ఆ శ్లోకాలు ఏంటంటే పదమూడు సర్గలోని యాభై ఎనిమిది, యాభై తొమ్మిది శ్లోకాలు, తర్వాత నలభై రెండో సర్గలోని ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు ఈ శ్లోకాలను జయ శ్లోకాలు అంటారు. జయం ఏదైనా విజయం సాధించాలంటే ఈ శ్లోకాలు ప్రతిరోజు పారాయణ చేసుకోవడం ద్వారా మీకు అధిక శుభఫలితాలు వస్తాయి. ఆ శ్లోకాన్ని ఇప్పుడు వివరిస్తాను. యా పదమూడవ సర్గలోని యాభై ఎనిమిదవ శ్లోకము స ముహూర్తమివ ధ్యాత్వా చింతావగ్రతితే గ్రథితేంద్రియ ఉదిష్టన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ నమో. ఇది ఈ యాభై తొమ్మిదవ శ్లోకం ఏంటంటే నమోస్తు రామాయ సలక్ష్మణాయ దైవ్యై చ దేవ్యై చ తస్మై జనకాత్మజాయ జాయై నమోస్తు రుద్రేంద్ర యమా నిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అనే శ్లోకాలు ఇవి రెండు. ఇవి ఇక నలభై రెండో సర్గలోని నలభై ముప్పై మూడో శ్లోకము జయంతితో జయతితో రామో లక్ష్మణశ్చ మహాబల రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలిత దాసోహం. ఇది ముప్పై మూడవది. ముప్పై నాలుగవది దాసోహం కౌసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజ. ఇంకా ముప్పై ఐదవది నరావణం సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలావిస్తు ప్రహర్త పాదపైశ్చ సహస్రశః. ఇది ముప్పై ఐదవది. ముప్పై ఆరో శ్లోకము అర్దయిత్వా పురీం లంకాం అవివాచ్యాచ మైథిలీం సమృద్ధార్థో గమిష్యాం మిషదాం సర్వరాక్షసాం. ఈ శ్లోకాలను ప్రతిరోజు జపం చేసుకోవడం ద్వారా మొత్తం సుందరకాండ పారాయణ చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ఎవరైతే సుందరకాండ పారాయణ చేయలేమనుకుంటున్నారో వాళ్ళు ఈ శ్లోకాలను కనీసం ప్రతిరోజు పారాయణ చేసుకోవడం ద్వారా చేసుకున్న తర్వాత చివరిలో రామ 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 తీర వీర మనోరమే సహస్రరామ తత్తుల్యం రావణాన్ని శ్రీరామనామ రానవతి ఇది మూడుసార్లు అనుకొని చేస్తే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం లభించి మీకు శత్రుబాధలు జరగడము, ఉద్యోగాల్లో ఉద్యోగం సంపాదించుకోవడము, వివాహ ప్రయత్నాల్లో విజయం కలగడము, శత్రుబాధలు తొలగడము, అనారోగ్య సమస్యలు తొలగడం జరుగుతాయి.
అయితే ముఖ్యంగా వీరు సుందరకాండ పారాయణ చేయడానికి ప్రయత్నించండి. వీలైతే నలభై రోజులు దీక్ష చేసుకొని యాభై రోజులు నలభై యాభై రోజులు పడుతుంది చదివితే. ఒకవేళ చదవగలిగితే తొమ్మిది రోజుల్లో కూడా చదవచ్చు. రోజు రెండు గంటలు ఉదయం మధ్యాహ్నం కొంత టైం పట్టుకొని చేస్తే, ఎక్కువగా సమస్యలు ఉండేవాళ్ళు పట్టుదలతో సంకల్పం చెప్పుకొని శ్లోకాలను చదువుకొని, గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకం దొరుకుతుంది, చాలా తక్కువ ధరకే దొరుకుతుంది, నూట యాభై రూపాయల పుస్తకం కాస్ట్. కాబట్టి ఈ పుస్తకం తీసుకొని అందులో సంస్కృతంలో శ్లోకం ఉంటుంది, అర్థం ఉంటుంది. శ్లోకం చదవండి, అర్థం చదవండి. ఇలా అలా లేకుంటే రోజు కొన్ని శ్లోకాలు పారాయణ చేస్తూ కొంతకాలం చేయండి, సంకల్పం చెప్పుకొని. అలాగే చేయడం వల్ల కూడా మీకు సమస్యలు తొలుగుతాయి. హనుమ శ్రీరామ సీతారామచంద్రమూర్తి అనుగ్రహం లభిస్తుంది, హనుమంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల మీకు మీ జీవితంలో వచ్చే సమస్యల గట్టిగా పరిష్కారాలు లభిస్తాయి. శుభమస్తు.